అందరికీ నమస్తే. కొరియాలో ఒక అరవై పర్సెంట్ పైనే మొత్తం అడవులు ఉంటాయి, ఇలా చిన్న చిన్న కొండలు ఉంటాయి. ఇక్కడ చూడండి, అవ్వ వాళ్ళు తెల్లవారుతో మిరప చెట్లు మిరపకాయలు పెరుక్కుంటున్నారు. ఇక్కడ ఎండాకాలం వస్తే మంచి ఎండ ఉంటుంది, హ్యూమిడ్గా వెదరు ఉంటుంది, లేకపోతే వానలు ఉంటాయి, లేకపోతే అన్నీ కలిపి ఉంటాయి. ఇంకా మళ్ళీ వీకెండ్ వచ్చినప్పుడు ఆ వీకెండ్లోనే ఎప్పుడు వానలు పడుతుంటాయి. మనం ఎక్కడికైనా బయట పోవాలని ప్లాన్ చేసుకున్నాం అనుకో, అది స్పాయిల్ అవుతూ ఉంటుంది. నాకు బాగా నచ్చే దారి ఇది, ఎందుకంటే ఇది సిమెంట్ రోడ్డు కాదు, తార్ రోడ్డు కాదు, మట్టి రోడ్డు అనమాట. అంటే నేను ఈ దారి వెంబడే మా పొలం దగ్గరికి వెళ్తూ ఉంటాను. ఇప్పుడంతా మిరపకాయలు బాగా మాయిపోతున్నట్టున్నాయి, అన్నీ తీసి బాక్సుల్లోకి వేసుకున్నారు. మన దగ్గర చేన దగ్గర కుక్కలను కట్టేసింటే మొరగుతాయి కదా, ఆ విధంగా మొరగుతాను చూడండి అది. ఓకే ఓకే వెళ్ళిపోతున్నా. ఇలా పొలాల దగ్గర కుక్కలు అయితే చాలానే ఉంటాయి. ఇంకా ఇక్కడ పెద్ద పెద్ద జార్లు కనబడుతున్నాయి కదా, సిరామిక్ అవి. ఇవన్నీ కూడాను మనం ముందు కాలం ఊరగాయలు ఇలా ఇంత పెద్ద వాటిలో కాకపోయినా కొంచెం చిన్న వాటిలో మనం ఊరగాయలను ఊరబెట్టేవాళ్ళు కదా. ఇక్కడ కిమ్చి అనే దాన్ని ఇలాంటి వాటిలో ముందు ఊరబెట్టేవాళ్ళు. ఇప్పుడు ఎలా చేస్తున్నారో తెలీదు. అలాంటి వాటిని భూమిలో పాతి పెట్టేసి వాటిలో కిమ్చీని చేసేవాళ్ళు. వారి టైం ఇప్పుడు కరెక్ట్గా ఏడవుతుంది. ఇలా పాలీ హౌసుల్లో పండించినటువంటి వెజిటేబుల్స్ని అలా కార్డ్ బాక్సులు తీసుకొని వాటిలో అన్నీ ప్యాక్ చేసి తెల్లవారుజామున వెహికల్లో తీసుకెళ్ళిపోయి మార్కెటింగ్ చేసుకుంటుంటారు. ఇలా మా పొలం పక్కన చాలా పాలీ హౌస్లు ఉన్నాయి. కమర్షియల్గా పంటలు పండించే పాలీ హౌస్లు అనమాట ఇవి. ఈ చెస్ట్నట్స్ చూడండి, చూస్తుండగానే ఎంత పెద్దవైపోయాయో. నేను ఈ చెట్లలో పూత పట్టినప్పుడు కూడా చూపించాను. సూపర్గా ఉంది కదా కాయ ఇది చూడడానికి. లోపల గింజ ఉంటుంది, ఇంకా కాయ పెద్ద అవ్వాలా. పైనంతా ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది, గుచ్చుకుంటుంది. ఇది మోస్ట్లీ ఇంకొంచెం పెద్ద అవుతుందంటే లోపల రెండు లేదా మూడు గింజలు ఉంటాయి మంచివి, చాలా బాగుంటాయి ఇవి. కాల్చుకొని కానీ లేకపోతే ఉడకబెట్టుకొని కానీ తినచ్చు. ఇంకా మా పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ అతను ఏదో పంట వేయాలనుకుంటున్నాడు, నల్ల కవర్ వేస్తున్నాడు చూడండి. ఇంకా ఒక తాత సైకిల్కి వెనకాల ఇలాంటి క్రేట్ను దాన్ని ఫిక్స్ చేసుకున్నాడు, ఏమైనా కూరగాయలు తీసుకోవడానికి పొలంలో పండినేటివి. గుడ్ మార్నింగ్, నమస్తే. ఈ పొత్తిరుడు పువ్వు చూడండి, చెట్టు మొత్తానికి ఒకటే కాసింది. కాయడం అయితే బాగా పెద్దగానే కాసింది అనమాట. అన్ని చెట్లలోనూ ఒక్కొక్కటే ఉంది.
ఇది కొరియా బీర చెట్టు అల్లుకుపోతుంది. ఆ పక్కగా రెండు ఉన్నాయి. మొన్న ఒకసారి చూపించాను కదా, ఇక్కడంతా సిర్రాకు మొత్తం బాగా కుప్పలు తెప్పలుగా మొలుస్తుందని. అతను నా మిషన్తో కొట్టేసిన తర్వాత మళ్ళీ బాగా మోసలు వస్తూ ఉన్నట్టుంది. నేను తీసుకుందాం అనుకుంటున్నా. ఇది పై పై బాగా లేతగా ఉంది. ఇది చూడండి, బాగుంది. ఎలా మొలిచిందంటే ఈ ఆకు మనము ఏదన్నా మార్కెట్కి వేసేటప్పుడు మనం విత్తనాలు వేసుకుంటాం కదా, కొత్తిమీర కానీ ఏదైనా ఆకుకూరలు కానీ, సేమ్ అదేవిధంగా ఎట్లా మొలుస్తాను చూడండి. ఒక పిడికుట్లకి లేత ఆకు తీసుకున్నాను. ఇంకా ఎంత గుమ్మడికాయలు పిందెలు వస్తున్నాయి చూడండి. మా ఓనర్ కూడా వచ్చేసాడు, అవతల ఎవరితోనో మాట్లాడుతున్నాడు. అవ్వా
응. 아니까? 이렇게?
హంగే వన్ వన్ వన్
하나만? One?
అవ్వ ఒకటి ఇచ్చింది తీసుకోని, లేత గుమ్మడికాయని. మా ఓనరు ఆ బీర చెట్టు పైకి అల్లుకుపోతుంటే దాన్ని తీగలో తీయడానికి పైకి ఎక్కాడు. నేను ఎప్పుడు ఇంతవరకు పైకి ఎక్కలేదు, ఒకసారి ఎక్కుదాం అనుకుంటున్నా. ఇది పైన ఈ విధంగా ఉంది.
Small, small size, 이거 안 돼. 요거, 요거, 요거?
చిన్న కాయ ఇస్తా అంటాడు. ఇగో ఓకే,
에이, 그거 안 먹어.
ఇగో అమ్మగో,
이거 그거 먹어, 안 먹어?
మేము ముదురు తింటామంటే ఆయన ఆయన తిన వద్దు బాగుండవు అంటున్నాడు. అంతకుముందు లేత ఇచ్చాడు. ఇగో నన్ను హంగే ఓకే.
안 먹을 텐데.
ఇంకా చూడండి, లాస్ట్ ఇయర్ బీరకాయలు ఎన్ని పాడేసినాడు వేస్ట్గా. నాకు అది ఒకటి ఇమ్మని చెప్పాను.
예.
ఓకే, మన బీరకాయలు అట్లాంటి అట్లా అలాంటివి తింటాం కదా. ఈసారి కొద్దిగా పెద్దగా ఉన్నదని తీసుకున్నాను. ఈ పక్క చూడండి, పైపులు తుండ్లు లాస్ట్ ఇయర్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఒక కాయ తినిలా వీళ్ళు బీరకాయలు ఎన్ని పడేసినారు చూడండి.
이거,
okay
one,
okay,
two,
ఇంకా కాకరకాయలు కూడా అడిగాను చూడండి ఎన్ని ఉన్నాయా.
two? 몇 개? One, two, three, four, five?
ఆడు ఎన్ని పెరిగినా కూడా సుమారుగా ఉన్నాయి. ఇన్ని కాకరకాయలు వదిలి పారేశాడు.
어이.
నేను కవర్ తేలేదు, అన్నీ ఇలా చేతిలో పట్టుకోవాల్సి వస్తుంది. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఇంకా పైన నిలబడుకున్నాను. ఈ కందిరీగ చూడండి, ఒకటి వచ్చి ఆ బీర పువ్వు మీద వాలింది. ఇంకా చాలా రోజుల ముందు నేను మా ఓనరు ఈ ఉల్లికోగిలు నాటాం కదా, వీటిలో ఈ సిరాకు అయితే సుమారుగా ఉంది. దీన్ని తీసుకోమని చెప్పాడు మా ఓనరు. సూపర్గా ఉంది, బాగా లేతగా కూడా ఉంది. ప్రతిసారి ఆ తేనెటీగ దగ్గరికి, ఆ బాక్స్ దగ్గరికి ఈ కందిరీగ పోతా ఉంటుంది, బాగా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది వాటిని. చూడండి, అది అక్కడే కడతా ఉంది. అది అది కందిరీగనో లేకపోతే రాణి ఈగనో తెలియదు. ఇంతకుముందు ఎవరో కామెంట్లో అది రాణి తేనెటీగ అని చెప్పారు, మేబీ అయిండొచ్చు. ఇది రాణి ఈగనే అనుకుంటున్నది, కందిరీగ అయితే కాదు. చాలా పెద్దగా ఉంది కదా అది చూడ్డానికి కూడా. అదే అనుకుంటా రాణి ఈగనే. ఇంకా ఈ చెట్లలో అయితే బాగుంది, నాకు లేతగా ఉంది, అదేవిధంగా ఆకు కూడా చాలా పొడవుగా ఉంది. సో ఇది ఇట్లాంటిది అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఉంది, ఎప్పుడన్నా మళ్ళీ రేపుగానే ఒకసారి వచ్చి తీసుకుంటాను. ఇక్కడ తాత పొలంలో ఈ వంకాయ చెట్టు చూడండి, మానైపోయింది, నాకంటే హైట్ పెరిగింది. ఇవంతా పెరిల్లా లీవ్స్. మా ఓనరు తాత పోయి మాటలు పెట్టుకున్నాడు, ఏదో మాట్లాడుతున్నాడు. తాత పొలంలో కూడా కాకరకాయలు బాగానే కాస్తున్నాయి. చూడండి ఎంత పచ్చగా ఉందో. ఇలా దారిలో నడుచుకుంటా పోతే ఎంత హ్యాపీగా ఉంటుందో. వీటిని జుజుబి అంటారు ఈ కాయల్ని. ఇవి కూడా బాగుంటాయి, మన రేగి పండ్ల మాదిరిగా ఉంటాయి ఇవి. తాత పొలంలో ఒక చిన్న చెట్టు ఉంది.
야, 이거 이렇게 갈라지네?
తాత కూడా ఇలాంటి క్లిప్పులు ఎక్కువ వేశాడు.
갈라져, 그거. 그래서 저 물을 주는 거야, 내가. 물을 주고 저,
ఈ ఎల్లో మిలాను ఇవి కూడా బాగుంటాయి, తీయగా ఉంటాయి.
그거 내, 정- 그거 정성스럽게 수박고 망을
తాత మొత్తం ఆస్పరాగస్ వాటి అన్ని పెరికేసి అంటున్నాడు, ఎందుకో తెలియలే, కాయలేదని చెప్పి పెరికేసి ఉంటాడు.
응, 먹을만하네. 먹어. 어제 안 갈라졌던 거라 먹을 수 있어.
మా ఓనరు పుచ్చకాయని చెట్లో నుంచి పెరుక్కొని తింటున్నాడు.
그러니까 그럼 하나도 안 짜겠어, 올해. 이거 처음 짜게진 거야.
ఇది మా ఓనరు ఆ ఫామ్ హౌస్ దగ్గర కాకుండా ఇంకా దూరంగా కూడా మిరప చెట్లు పెట్టాడు. చూడండి ఎంత నీట్గా మెయింటైన్ చేసుకుంటున్నాడు ఇక్కడ.
어.
ఇంకా ఈ మిరప చెట్లలో కూడా ఒక బీర చెట్టు పడింది చూడండి, విత్తనం పడింది. అది ఏది అని అడిగితే చూడండి, చిన్న లేత పిండిని పెరికేసి చూపిస్తున్నాడు. ఇంకా దాంట్లో ఉండే బీర చెట్టుని తీసేసాము, ఇక్కడ తెచ్చి ఆడేసేయమన్నాడు దాన్ని. బయట బాగా చెమట పడితే ఇక్కడ ఒక ఫ్యాన్ ఉంటుంది, ఇక్కడ ఏసీ కూడా ఉంటుంది. ప్రశాంతంగా కొంతసేపు కూర్చోవచ్చు. కాకరకాయ వదిలేసింటే మాగిపోయి ఇలా అయిపోయింది. ఎంత పెద్దగా వస్తున్నాయి చూడండి. ఈ కాకరకాయని ఇంచి చూపిస్తున్నాడు చూడండి, థిక్నెస్ ఎంత ఉందో అది. విత్తనాలు కూడా చూపిస్తున్నాడు. కండ ఎక్కువ ఉన్నట్టుంది వీటికి పైన, లోపల గుజ్జు కన్నా కూడా.